హాయ్ అండి, welcome to Geethika embroidery. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మన వీడియో ఏంటి అని అంటే మన దగ్గర ఉన్న మెటీరియల్స్ గురించి ఈ రోజు చెప్దాం అనుకుంటున్నాం అండి. అది ఏంటి అని అంటే మన దగ్గర ఏమేమి మెటీరియల్స్ ఉంటాయంటే థ్రెడ్స్ ఉంటాయి, ఫ్యూజింగ్ పేపర్. ఈ రోజు అయితే ఆ రెండింటి గురించే చెప్తానండి. థ్రెడ్స్ అయితే మనకి టూ ఫిఫ్టీ షేడ్స్ అన్నమాట. ఇవి ఈ టూ ఫిఫ్టీ షేడ్స్ మీకు పర్టికులర్ గా ఖచ్చితంగా మీరు ఏదో ఒక బ్లౌజ్ కి ఖచ్చితంగా వాడేటటువంటి కలర్సే ఉంటాయండి. ఎందుకనంటే నేను కూడా ఎంబ్రాయిడరీ చేస్తాను, చేయకుండా నేనేమి మెటీరియల్ వరకు సేల్ చేయట్లే. కాబట్టి నాకు కస్టమర్స్ ఎలాంటి బ్లౌజెస్ తెచ్చిస్తారు, ఆ అట్లా ఏమేమి కలర్స్ నాకు రెగ్యులర్ గా వస్తున్నాయి అని అంటే నెక్స్ట్ నా ఆర్డర్ లోకి ఆ కలర్ ని ఇంక్లూడ్ చేస్తా, ఇన్ కేస్ మన దగ్గర లేకపోతే. ఓకేనా? అట్లా ఉన్నప్పుడు అట్లాంటి కలర్స్ అన్ని మన దగ్గర ఉంటాయండి. పాస్టల్ కలర్స్ అని చెప్పేసి ఇంకా అన్నమాట. ఎవరైనా కస్టమర్ కూడాను వచ్చేసేసి మేడం మా ఏరియాలో ఇలాంటి కలర్ మూవ్ అవుతుంది మేడం ఎక్కువగా, నెక్స్ట్ టైం ట్రై చేయగలుగుతారా అంటే కూడా నేను కూడా వాళ్ళ అడిగిన కలర్ ని నేను ట్రై చేస్తానండి ఖచ్చితంగాను. ఓకేనా? ఈ రోజు అయితే మన దగ్గర అయితే టూ ఫిఫ్టీ షేడ్స్ ఉన్నాయి అని చెప్పాను కదా. చూడండి, ఈ టూ ఫిఫ్టీ షేడ్స్ లో కూడాను మన దగ్గర షేడ్ షేడ్ కార్డ్ అయితే ఉంటదండి. ఈ షేడ్ కార్డ్ చూస్తున్నారు కదా, ఈ షేడ్ కార్డ్ లో ప్రతిదీ సర్కిల్ చేసి ఉంటది. మన దగ్గరికి వచ్చి మన దగ్గర ఉన్న ప్రతిదీ ఆ వచ్చేసి సర్కిల్ చేసి ఉంటుంది. మన దగ్గర ఏదైతే అయితే స్టాక్ ఉందో అది ఖచ్చితంగా సర్కిల్ చేసి ఉంటది అనమాట. దీనిలో వచ్చేసేసి చాలా వరకు చాలా షేడ్స్ ఉన్నాయి. గ్రీన్ లోనే మన దగ్గరకు వచ్చేసరికి టెన్ నుంచి ట్వెల్వ్ షేడ్స్ వరకు ఉన్నాయి. గోల్డ్ లో వచ్చేసేసి ట్వంటీ షేడ్స్ వరకు ఉన్నాయి అనమాట. ఇంకొకటి ఏంటి అని అంటే మీకు ఎక్కడైనా సరే ఏ శారీకైనా సరే మ్యాచ్ అయ్యే విధంగా మా దగ్గర థ్రెడ్స్ అయితే ఖచ్చితంగా మీకు అవైలబుల్ గా అయితే ఉంటాయి అనమాట. ఇప్పుడు ఏంటి అని అంటే చాలా మంది అడుగుతున్నారు, మేడం మీరు cut work borders laser silk మీద వేస్తున్నారు, ఎక్కడంటే అక్కడ వేస్తున్నారు, మీకు ఏంటి అంత పర్ఫెక్ట్ గా ఎలా వస్తుంది, ఏమైనా టిప్స్ ఉన్నాయా అని అనేసి నన్ను అడుగుతున్నారండి. ఏం లేదండి, మెటీరియల్ అనేది పర్ఫెక్ట్ గా కరెక్ట్ గా క్వాలిటీది వాడితే మీరు ఎలాంటి దాని మీద అయినా వేయొచ్చు. ఓకేనా? ఇది చూడండి, ఈ రోజు వచ్చేసేసి నేను ఇది మీద వేస్తున్నాను. ఇదేంటంటే మంగళగిరి కాటన్, పట్టు కాటన్ అని అంటారంట. ఇది వచ్చేసేసి దీని మీద. కానీ కస్టమర్ కి నేను చెప్పాను ఎందుకు ఏమంటే దీనిలో ఉన్న బ్లౌజ్ పీస్ మీద మనం వర్క్ చేయమంటారా లేదు బయట బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి వేయమంటారా అని అడిగితే కస్టమర్ ని కన్విన్స్ చేయలేదండి, కన్విన్స్ అవ్వలేదు. దీని మీద వేసేయండి బాగుంటది వస్తది అని చెప్పారు. సో దానికోసం అని చెప్పేసేసి ఇది ఎలా ఉంది అని అంటే క్లాత్ అనేది మీరు చూస్తే చాలా డెలికేటెడ్ గా ఉంది. దాని బ్లౌజ్ పీస్ మీద కూడా అదిను మిర్రర్ వర్క్ వేస్తున్నాం. అంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటే మిర్రర్ వర్క్ వేయిస్తామండి. మామూలు దాని మీద మనకి మిర్రర్ వర్క్ ఫినిషింగ్ రావద్దు అని అనేసి చాలా మంది అనుకుంటారు, కానీ లేదండి, మిర్రర్ వర్క్ ఎలాంటి క్లాత్ మీద అయినా సరే మీకు ఎంత పర్ఫెక్ట్ గా వస్తుంది అని అంటే అంత పర్ఫెక్ట్ గా వస్తుందండి. నాది గ్యారంటీ. మన దగ్గర మెటీరియల్ వాడిన ప్రతి వాళ్ళకి నేను గ్యారంటీగా చెప్తానండి. మీకు మీకు ఏమైనా సరే ఫినిషింగ్ లో కానీ ఏదైనా సరే కొంచెం ఏదైనా ఇబ్బంది వస్తే నాకు వెంటనే చెప్పండి. చెప్తే దానికి కావాల్సినట్లుగా మన ప్రాబ్లమ్ సాల్వ్ చేసే వైపుగానే మనం వెళ్తాం అనమాట. ఇప్పుడు వచ్చేసేసి నేను సిల్క్ శారీస్ మీద ఏది కస్టమర్ అడిగిన ప్రతి దాన్ని ప్రతి మెటీరియల్ మీద నేను మాక్సిమం వేయడానికే చూస్తానండి. ఇన్ కేస్ ఏదైనా సరే వెయ్యలేకపోతే వేయలేమని చెప్తాం, కానీ మాక్సిమం వాళ్ళకి కస్టమర్ సపోర్ట్ గానే నేను మెటీరియల్ అయితే ఇస్తానండి. దేనికి అలా అంత ఫినిషింగ్ అంత నీట్ ఫినిషింగ్ రావడానికి కారణం ఏంటంటే because of fusing paper అండి. ఈ ఫ్యూజింగ్ పేపర్ నేను ఈ రోజు నుంచి వాడట్లేదు అనమాట. నియర్లీ నేను ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇదే జిఎస్ఎం ఇదే జిఎస్ఎం ఇలాగే ఈ రోల్స్ నేను పర్ మంత్ ఎన్నో చాలా రోల్స్ నేను మీకు కస్టమర్ కి డిస్పాచ్ చేస్తూ వస్తాను అనమాట. ఓకేనా? మీరు ఎవరైనా సరే నా వాట్సాప్ స్టేటస్ ని కానీ గమనించినట్లయితే నేను rolls each and every day నేను రోల్స్ మాత్రం మినిమం త్రీ రోల్స్ అయితే డిస్పాచ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? ఈ రోజు కూడా నేను బయట పెట్టాను ఈ రోల్స్. ఏంటంటే ఈ రోజు డిస్పాచ్ చేయాల్సిన రోల్స్ అన్నమాట. ఇవి ఏంటి అంటే మీకు ఎలాంటి క్లాత్ మీద అయినా సరే పర్ఫెక్ట్ గా మనకి స్టిచ్ అనేది గ్యారంటీగా నీట్ గా వస్తుంది అనమాట. ఊడిపోతుంది, లూజ్ వస్తుంది, ఇట్లాంటి అనేవి ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ లేకుండా మీకు పర్ఫెక్ట్ గా స్టిచ్ రావాలి, నీట్ గా రావాలి అని అనేసి. ఎందుకు అని అంటే బిగినర్స్ నుంచి ఇప్పటి వరకు టాప్ మోస్ట్ లో అందరూ వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ నేను మాక్సిమం సజెస్ట్ చేసింది ఏంటంటే ఈ ఫ్యూజింగ్ పేపర్, ఈ జిఎస్ఎం ఉన్న ఫ్యూజింగ్ పేపర్ ని మాత్రమే నేను సజెస్ట్ చేశాను. ఓకేనా? ఇప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ నేను నాతో కాంటాక్ట్ లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కిను నేను ఈ పర్టికులర్ జిఎస్ఎం ఈ పర్టికులర్ జిఎస్ఎం అనేది మన దగ్గర మాత్రమే అవైలబుల్ గా ఉంటదండి. బయట మార్కెట్ లో చాలా రకాలైనవి కూడా ఉన్నాయి, ఆ కానీ ఏంటి అని అంటే వాటి వాటి జిఎస్ఎం అనేది డిఫరెన్స్ ఉంటది అనమాట. లో క్వాలిటీ ఉంది, సెకండ్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అనేసి చాలా క్వాలిటీస్ ఉంటాయి. కానీ ఏంటంటే మన దగ్గర ఎప్పుడు ఫస్ట్ క్వాలిటీనే ఉంటది. ఓకేనా? డస్ట్ ఫ్రీ ఉంటది అనమాట ఇది. ఓకేనా? ఇట్లాగంటే ఫ్యూజింగ్ పేపర్ అట్లాంటి థ్రెడ్స్ వాడితే ఖచ్చితంగా వర్క్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఓకేనా? మీరు కూడా ఒకసారి నా దగ్గర థ్రెడ్స్ ఆర్డర్ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. మీకు ఏదైనా ఇష్యూ ఉంటే నా వరకు వస్తుంది, నాకు తెలుస్తుంది అనమాట. మీరు మా మెసేజ్ కానీ వాట్సాప్ కానీ చేయండి, నేను ఖచ్చితంగా చూస్తాను అనమాట. ఓకేనా? ఇదండి ఈ రోజు వీడియో. ఇంకొకటి ఏంటంటే షార్ట్ లో వచ్చేసేసి నేను మిర్రర్ వర్క్ తో ఏం లేదండి, నాలుగైదు లేయర్స్ వేస్తానని మాత్రం అనుకోవద్దు. ఫ్యూజింగ్ పేపర్ ఓన్లీ వన్ లేయరే, ఓన్లీ వన్ లేయర్ మాత్రమే వేస్తాను. ఈవెన్ నేను నెక్ మీద వేసినా సరే ఓన్లీ వన్ లేయర్ మాత్రమే వేసి ఈ ఫ్యూజింగ్ పేపర్ అయితే వాడతాను అనమాట. కానీ నాకు ఎక్కడ అవుట్ లైన్స్ మిస్ అవడం కానీ ఇట్లాంటి ఏ ప్రాబ్లం అనేది రాదనమాట. ఓకేనా? ఈ ఫ్యూజింగ్ పేపర్ మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఆన్లైన్ లో ఆర్డర్ చేయొచ్చండి. చేసినట్లయితే వెంటనే within four twenty four hours లో మీకు డిస్పాచ్ చేసేస్తాం అనమాట. ఈ ఫ్యూజింగ్ రోల్ మాత్రం.
ఓకేనా? ఇది వచ్చేసేసి త్రీ డిఫరెంట్ ప్లేసెస్, ఒకరికే కాదు త్రీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ కి పర్ డే నేను త్రీ త్రీ ఖచ్చితంగా అయితే డిస్పాచ్ చేస్తాను. మినిమం త్రీ అయితే డిస్పాచ్ చేస్తాను. ఇంకా అబోవ్ అని అంటే అది సీజన్ ని బట్టి వెళ్తూ ఉంటది అనమాట. ఓకేనా? ఈ రోజు నేను మీకు షేడ్స్ కూడా చూపించాను కదా. ఏంటి మేడం షేడ్ కార్డ్ ఊరికే అట్లా చూపించి తీసేసారు మాకు తెలియలేదు అని కాదు. మీకు షేడ్స్ ఏమన్నా కావాలంటే డైరెక్ట్ వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ చేయండి, నేను డైరెక్ట్ గా మీకు ఫొటోస్ పంపిస్తాను షేడ్స్ గురించి. లేదు అక్కడ కూడా మీకు ఇంకా ప్రాబ్లం గా ఉంది, ఆ మాకు అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి మీరు ఏ టైంలో అయితే ఫోన్ చేస్తారో నాకు ఒక టెన్ మినిట్స్ ముందు నాకు ఒక కాల్ చేయండి. చేసినట్లయితే నేను ఖచ్చితంగా వీడియో కాల్ లోకి వచ్చి మీకు each and every one each and every shade ని నేను మీకు చూపిస్తాను. వీడియో కాల్ లో చూపించి నేను ఆర్డర్ అయితే తీసుకుంటాను అనమాట. ఓకేనా? ఇదండి ఈ రోజు అయితే మనకి బేసిక్ గా మనం ఎంబ్రాయిడరీ చేయడానికి వాడే రెండే రెండు ఐటమ్స్. అది ఒకటి థ్రెడ్స్, ఇంకొకటి వచ్చేసేసి ఫ్యూజింగ్ రోల్ అనమాట. ఇవి రెండు మీ దగ్గర ఉంటే పర్ఫెక్ట్ గా వచ్చే ఎంబ్రాయిడరీ మీ సొంతం అయిపోద్ది అనమాట. ఓకేనా? ఇదండి ఈ రోజు వీడియో. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. ఓకేనా? Thank you, thank you all, bye.